అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఇందాకే దాదాపుగా గంట అవుతోంది ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి. సో 5 సంతకాల మీద, 5 ఫైల్స్ మీద ఆయన సంతకం చేశారు. ఆయన ముందుగానే ఎన్నికల హామీల్లో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో ఆయన సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే వెళ్ళారు, ఛాంబర్లోకి వెళ్ళారు, సీఎం కుర్చీలో కూర్చున్నారు. కూర్చున్న వెంటనే ఆ ఫైల్స్ తెప్పించుకున్నారు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అంశానికి సంబంధించి ఒక సంతకం చేశారు. 16,347 పోస్టుల భర్తీకి అనమాట ఆ సంతకం. సో దాంతోపాటు రెండో సంతకమేమో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, దాని మీద చేశారు. మూడో సంతకమేమో పెన్షన్లు ఇప్పుడు 3,000 ఇస్తున్నారు కదా, దాన్ని 4,000కు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఈ 4,000 దశల వారీగా పెంచుకుంటూ వెళ్ళరు, 4,000 ఒకేసారి వచ్చేస్తుంది. 2,000 నుంచి 3,000 చేయడానికి 5 సంవత్సరాలు పట్టింది. 3,000 నుంచి 4,000 చేయడానికి ఒక నెల రోజులు చాలు. ఒక సంతకం ఒక నెల రోజులు చాలు. 2,000 నుంచి 3,000 చేయడానికి 5 సంవత్సరాలు తీసుకొని మేము సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, సంక్షేమ పథకాలు ఇచ్చేసాం, సంక్షేమ పథకాలు ఇచ్చేసామని డప్పు కొట్టుకున్నారు. వచ్చే నెల నుంచి 4,000 వస్తుంది. అలాగే జూలై నెలలో 7,000 ఇస్తారు. ఆ తర్వాత 4,000 ఇస్తారు, కానీ జూలైలో మాత్రం 7,000 వస్తుంది. ఇక నాలుగో సంతకమేమో అన్నా క్యాంటీన్లు. పేదలకు ఆకలి తీర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా గతంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించబోతున్నారు. మేబీ ఈరోజు సంతకం చేశారు కాబట్టి ఒక 4-5 రోజుల్లో చాలా నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు వచ్చేస్తాయి. ఆ తర్వాత ఐదో క్యాంటీన్లు ఏమో నైపుణ్య గణన. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా యూత్ ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళలో అసలు నైపుణ్య శక్తులు ఎన్ని ఉన్నాయి, ఎవరిలో ఎటువంటి నైపుణ్యం ఉంది, ఎవరిలో ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇది అప్రిషియేట్ చేయాల్సిన అంశం. నైపుణ్య గణన చేస్తేనే మన రాష్ట్రంలో టాలెంటెడ్ స్కిల్స్ ఎంతమందిలో ఉన్నాయి, ఎవరెవరిలో ఎటువంటి టాలెంట్ ఉంది, సో దానికి అనుగుణంగా అంటే మన దగ్గర ఎన్ని మానవ వనరులు ఉన్నాయనేది తెలుసుకోవాలి. ఇదిగో మన దగ్గర హ్యూమన్ రిసోర్స్ ఇది ఉంది, ఈ మానవ వనరుల్లో వీళ్ళకి టాలెంట్ ఉంది, వీళ్ళకి టాలెంట్ ఉంది, వీళ్ళకి టాలెంట్ ఉంది అనేది తెలుసుకోవాలి. దాని ఆధారంగా కొత్త పరిశ్రమలు రావడం కానీ, ఎవరికైనా రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఆ నైపుణ్య గణన ఫైల్స్ తీసుకొని వాళ్ళని డైవర్ట్ చేయడం కానీ అలా చేయొచ్చు అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్ నైపుణ్య గణన అనేది. అందుకే దాని మీద ఐదో సంతకం చేశారు. సో ఓవరాల్గా ఈ సంతకాలన్నీ కూడా నిజంగా దేశ రాజకీయ చరిత్రలో రికార్డే. గతంలో ఏ సీఎం కూడా ఒకేసారి ఇన్ని సంతకాలు చేయలే. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కో భిన్నమైనవి. మెగా డిఎస్సి దాదాపుగా 20 లక్షల మంది ఎదురు చూస్తున్నారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం. సో 16,347 పోస్టులను భర్తీ చేస్తూ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు దాదాపుగా 30-35 లక్షల కుటుంబాలను ప్రభావితం చేసేది ఇది.
మా భూమి మీద ఎవరివో ఫోటోలు ఏంటి? మా పాస్బుక్ మీద ఎవరెవరి ఫోటోలు ఏంటి? మా ల్యాండ్లోన ఎవరెవరి ఫోటోతోనో రాళ్ళు ఏంటి? సరిహద్దు రాళ్ళు ఏంటి? ఎవరికి సంబంధం? వాళ్ళకేం సంబంధం? అలాగే మా భూమికి ఎవడో ఫిర్యాదు చేస్తే 2 సంవత్సరాల్లో ఇది మాది అని మేము నిరూపించుకోవాల్సిన కర్మ మాకేంటి? సో ఇవన్నీ కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఉన్న అంశాలు. అందుకే ఈ పేచీలన్నీ ఎందుకు, అసలు ఆ యాక్ట్నే రద్దు చేసేద్దామని చెప్పి చంద్రబాబు గారు సంతకం చేశారు రెండోది. అట్లా మూడో సంతకం. మొత్తం చంద్రబాబు గారు చేసిన ప్రతి సంతకము కూడా వాల్యుబుల్. అందుకే దేశ చరిత్రలో దేశంలోనే అరుదైన సంఘటన, చారిత్రకంగా మిగిలిపోతుంది ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో. ఇవన్నీ కూడా కీలకం. సో మరోవైపు చంద్రబాబు గారిని అమరావతి రైతులు ఘన స్వాగతం పలికారు. ఆయన ఉండవల్లిలో తన నివాసం నుంచి సచివాలయానికి వెళ్ళే దారిలో ఆ మందడము, తుళ్ళూరు ఆ ప్రాంతంలో రైతులందరూ కూడా రోడ్డు మీద రెడ్ కార్పెట్ వేశారు. అంటే ఎర్ర పువ్వులతో ఘనంగా స్వాగతం పలికారు. చంద్రబాబు గారు ఓపెన్ టాప్ వెహికల్ ఎక్కిన తర్వాత చంద్రబాబు గారి మీద పూల వర్షం కురిపిస్తూ పైనుంచి పూల వర్షము, కిందేమో పూల బాట. అలాగే ఆయన సచివాలయానికి వెళ్ళిన తర్వాత తన ఛాంబర్కు వెళ్తున్నప్పుడు కూడా ఆయనకు పూర్ణకుంభంతో స్వాగతం పలికి సచివాలయ ఉద్యోగులందరూ వెయిట్ చేశారు ఆయన రాక కోసం. వచ్చిన వెంటనే welcome, grand welcome చెప్పారు. అంటే ఒకసారి ఆలోచించండి, ఎంతమంది ఎంతగా ఎదురు చూస్తున్నారు చంద్రబాబు గారి కోసం అనేది ఆలోచించండి. అన్ని వర్గాలు, అమరావతిలో భూములు ఇచ్చిన రైతులు, సాధారణ రైతులు, సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా చంద్రబాబు గారు సీఎం అవ్వాలని వెయిట్ చేశారు. ఆ వెయిట్ చేసిన ఆ వేచి చూపులు ఫలించాయి కాబట్టి ఈరోజు సాదర స్వాగతం పలికారు. సో దానికి తగ్గట్టే చంద్రబాబు గారు శుభప్రదమైన పాలనే స్టార్ట్ చేశారు. శుభప్రదంగానే, గుడ్ న్యూసే, పాజిటివ్ వైబ్రేషన్సే. ఏది విద్యా కానుక కిట్ల విషయంలో బొమ్మలు మార్చొద్దు, అవి అలా పనిచేయండి అని చెప్పడం, Mega DSC మీద సంతకం చేయడం, నైపుణ్య గణన, ఈ అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ, ఇవన్నీ కూడా మంచి విషయాలని అన్నమాట. పెన్షన్ల పెంపు, ఇవన్నీ కూడా. సో వీటి ప్రభావం ఎంత విస్తృతంగా జనంలోకి వెళ్తుంది అనేది చూద్దాం. Thank you.